Guntur తూర్పు నియోజకవర్గంలో పదకొండవ వార్డులో మనం ఉన్నాం. అయితే కంటెస్టెంట్ మన కార్పొరేటర్ క్యాండిడేట్గా ఎస్ఎం మజూరుద్దీన్ గారు ఇక్కడ మజూరుద్దీన్ గారితో మనం ఉన్నాము. సార్ చెప్పండి, గత ప్రభుత్వంలో ఇప్పటికీ గుంటూరులో ఏ ఏ మార్పులు చోటు చేసుకున్నాయి?
ముఖ్యంగా చెప్పాలంటే గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళే నాడు నేడు అనేది వ్యత్యాసం చూపించారు. అదే నాడు నేడు ఈరోజు మనం వ్యత్యాసం చూపిస్తే, నాడు రోడ్లు అధ్వానంగా ఉండేవి, ప్రతి ఒక్క ప్రయాణికుడు ఇబ్బంది పడేవాళ్ళు, ప్రజలు ఇబ్బంది పడేవాళ్ళు. చాలామంది ఏదైనా ఊరి నుండి ఒక ఊరికి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు నేడు చూస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో బ్రహ్మాండమైన రోడ్లు, వసతులు, ఎవరైనా కూడా సులభంగా ప్రయాణించే విధంగా రోడ్లన్నీ రూపొందించారు ఈరోజు ఈ ప్రభుత్వం.
ఇది ఇంతకీ తెలుగుదేశం ప్రభుత్వమా, కూటమి ప్రభుత్వమా?
తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్నీ మనం ఇప్పుడు పెద్దన్న పాత్రగా బాబు గారు ఉన్నారు, అతనికి తోడుగా పవన్ గారు ఉన్నారు, బీజేపీ ఉంది బీజేపీ ఉంది.
అన్నీ కొండంత అండగా బీజేపీ ఉంది. సార్ ఇప్పుడు చూసుకుంటే మీ పదకొండవ వార్డులో ఉన్న మెయిన్ సమస్యలు ఏమేమి ఉండేవి గతంలో?
పదకొండో డివిజన్లో గతంలో డ్రైనేజ్ సమస్య ఉండేది, శానిటేషన్ సమస్య ఉండేది. ఇది ఇప్పుడు ఈరోజు బాగా మెరుగుపరుచుకున్నాం మేము.
ఎన్ని కోట్ల నిధులు ఇచ్చారు?
గత ప్రభుత్వంలో ఈ డివిజన్కి మంచి వర్కులే జరిగినాయి. ఇప్పుడు మేము కూడా వర్కులు తేయడానికి మొత్తం ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సీసీ రోడ్లు చాలా వరకు పూర్తి చేసాం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, శానిటేషన్ కొద్దిగా బాగా మెరుగుపరుచుకోవాలి. అవన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రజల ముఖ్యంగా ఆరోగ్యమే ప్రధానంగా పదకొండో డివిజన్లో మనం ఆ విధంగా ప్రతిదీ ప్రజలతో మమేకమై ముందుకు సాగుతున్నాం.
గతంలో ఇప్పుడున్న ఎమ్మెల్యే గతంలో ఎమ్మెల్యేగా లేనప్పుడు ఏ ఏ సమస్యల మీద ఎక్కువగా నోట్ చేయడానికి ఇక్కడికి వచ్చేవాళ్ళు? ఈ సమస్య ఉంది, నేను ఎమ్మెల్యేగా లేకపోయినా సరే నా సొంత నిధులతో ఇక్కడ సమస్యను నేను మంచిగా చేశాను అన్న సమస్య ఏముంది? అప్పుడు అప్పుడు ఎమ్మెల్యే గారు అప్పుడు ఏ ఏ సందర్భాన్ని వచ్చారు?
గత ప్రభుత్వ ఎమ్మెల్యే కదా,
అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే గతంలో లేరు, అప్పుడు కామన్ మ్యాన్గా ఒక ఇన్ఛార్జ్గానే ఉన్నారు.
అవును.
అప్పుడు ఏ సమస్యల మీద ఎమ్మెల్యే గారు వచ్చారు, మీకు సొంత నిధులు కేటాయించారు ఇప్పుడున్న ఎమ్మెల్యే?
గతంలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మన నసీర్ అహ్మద్ గారు ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు గతంలో ప్రజా పోరాటాలు చేశారు. ఇక్కడ ప్రతిదీ సమస్యగా ఉండేది డివిజన్లో. ఆ సమస్యలన్నిటికీ తీర్చడానికి ఆయన ముందడుగేశారు. సొంత నిధులతో ఖర్చు పెట్టి కూడా చాలా వరకు ప్రజల్లో మమేకమై ఇక్కడ ప్రజా సమస్యల కోసం చాలా పోరాటం చేసి, మరీ ముఖ్యంగా ఇక్కడ కలుషిత నీరు వచ్చేది. ఈరోజు ఆ మంచినీరు వస్తుంది, చాలా వరకు హెల్దీ వాటర్ ఇవ్వగలుగుతున్నారు. అటువంటి సమస్యల్ని చాలా వరకు పూర్తి చేశారు మన ఎమ్మెల్యే గారు.
ఈ వార్డులో చూసుకుంటే వర్షం వస్తే మోకాలు లోతు అనేది నీరు అనేది వచ్చేస్తుందని విన్నాం. మరి అది అలా జరిగినప్పుడు ప్రజలకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. మరి ఇక్కడ మెడికల్ క్యాంప్ లాంటివి ఏమైనా ఏర్పాట్లు చేస్తూ ఉంటారా?
మెడికల్ క్యాంపులు చాలా వరకు ఏర్పాటు చేస్తూ ఉంటారు, ఏర్పాటు చేశారు. గతంలో ఇక్కడ డ్రైనేజ్ సమస్య, వర్షం పడితే మోకాలు నీటిలా వచ్చేది, మసీదుల్లో వచ్చేసేది, ఇళ్లల్లో వచ్చేసేది. అటువంటి సమస్య అక్కడ గత ప్రభుత్వంలో ఉన్న ఈ కార్పొరేటర్ క్యాండిడేట్లు కానీ ఎవరైనా కానీ సీసీ రోడ్లు వేసేటప్పుడు డ్రైనేజ్ వేయకుండానే అట్లానే సైడ్ డ్రైన్స్ కట్టకుండానే వేసారు. అటువంటి పరిస్థితుల్లో మొన్న మొత్తం ఆ డ్రైన్ మొత్తం ఒక వారం యుద్ధ ప్రాతిపదికన శుభ్రం చేపించి అదంతా లోపల నుంచి ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ చేపి, మెయిన్ డ్రైన్ అన్నమాట. ఆనందపేట ఐదో లైన్ది, Guntur లోనే పెద్ద డ్రైన్ ఇది. ఈ వ్యవస్థ ఇప్పుడుది కాదు, అరవై సంవత్సరాల నుంచి ఉన్న ఈ డ్రైను, ఈ పైప్ లైన్ని ఎమ్మెల్యే గారు రాత్రింబవళ్ళు కష్టపడి ఇక్కడ ఉండి ఆ సమస్యని తీర్చి క్లియర్ చేశారు.
అప్పుడు కార్పొరేటర్ ఎవరు ఇక్కడ?
అప్పుడు అదే ఆబిద్ గారు ఉన్నారు కదా, ఇప్పుడు కూడా ఆబిద్ గారే
అభిద్ గారు. ఓకే. మరి ఆయన అదే వైసీపీలో ఉన్నారా?
వైసీపీలో
వైసీపీ ఉన్నారు. మరి ఇప్పుడు ఇక్కడ మరి క్యాండిడేట్గా అప్పుడు గతంలో మీరున్నారా, వేరే వాళ్ళు ఉన్నారా tdp నుంచి?
నేనే ఉన్నాను.
మీరే ఉన్నారు. అంటే ఎంత ఓట్ల మెజారిటీతో మీరు ఓడిపోవాల్సి వచ్చింది?
ఇప్పుడు మనం అంటే ఆయనకి రెండు వేల ఏడు వందలు వచ్చింది, మనకి పదకొండు వందలు చిల్లర వచ్చింది.
మరి ఇప్పుడు క్యాండిడేట్గా పోటీ చేస్తే గెలిచే అవకాశాలు మీకున్నాయా, అభిద్ గారికి ఉన్నాయా?
ఇప్పుడు ప్రభుత్వ పనులను బట్టి అభ్యర్థి గెలుపులకి నాంది ఉండిద్ది. ప్రభుత్వం బ్రహ్మాండంగా అన్ని సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, ప్రతిదీ ఒకటో తారీఖుకి ఆదివారం వచ్చే వస్తుందేమోనని చెప్పి శనివారం రోజే పెన్షన్లు పెంచే కార్యక్రమాలు చేపడుతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దానికి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా పెన్షన్లు పంచే కార్యక్రమం ఒక శుభ కార్యక్రమంగా ప్రతి నెల ఒకటో తారీఖున ఆరు గంటలకే ఆయన అందరి అన్ని వార్డులు తిరిగి పరిశీలిస్తూ ఉంటారు.
ఓకే.
దానికి తోడు మొన్న తల్లికి వందనం పథకం కింద ఎవరైతే తల్లికి వందన పథకం కింద ఇంట్లో ఎంతమంది అర్హులైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఒక పిల్లోడికి అవకాశం ఇస్తే, ఈ ప్రభుత్వంలో నలుగురు ఉన్న నల పిల్లలు, ఇద్దరు ఉన్న, ఆరుగురు ఉన్న, పది మంది ఉన్న, పన్నెండు మంది కూడా పడిన దాఖలాలు ఉన్నాయి.
ఎంతమందికి వచ్చినాయి తల్లికి వందనం? ఒక లక్ష యాభై ఆరు వేలు. అవును.
పన్నెండు మంది. ఇప్పుడు దీని ఈ పథకానికి బ్రాండ్ అంబాసిడర్గా జగన్మోహన్ రెడ్డి గారే వ్యవహరిస్తున్నారు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని ఆయనే బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నప్పుడు దీ ఈ పథకాలు ఏ విధంగా అమలు చేస్తున్నారో ప్రజలకు కూడా అర్థమవుతానే ఉండిద్ది.
అవును. ఓకే. అంటే మీరు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమమే కానీ పథకాలే కానీ మీ వార్డులో ప్రెసిడెంట్లు అంటే కార్పొరేట్గా పోటీ చేసే విజయానికి నాంది అంటారా?
మరీ ముఖ్యం మేడం అది.
ముఖ్యంగానే
మేము కూడా కష్టపడుతూనే ఉంటాం. ప్రతిదీ డివిజన్లో తిరిగి శానిటైజేషన్ వర్కులు చూస్తూ ఉంటాం. ప్రజా సమస్యలు ఏమైనా ఉన్నా అడిగి తెలుసుకొని చేస్తూ ఉంటాం.
ఏమేమి తెలుసుకుంటారు ప్రజా సమస్యలు?
ప్రజా సమస్యలు మరీ ముఖ్యంగా మంచినీరు ఏ విధంగా వస్తుంది, నీళ్ళు వస్తున్నాయా, మురికి నీళ్ళు ఏమన్నా, కలుషిత నీళ్ళు, అది కూడా గతంలో ఉండేది, ఇప్పుడేమన్నా డైలీ మేము అదే అడుగుతూ ఉంటాం.
అది కూడా ప్రాబ్లం ఉంది. అంటే వస్తున్నాయి లేదా, ఎలా ఉంది ఉందని.
మంచినీళ్ళు వస్తున్నాయా, శానిటేషన్ శుభ్రంగా ఉందా, కాలువలు కానీ అవన్నీ శుభ్రంగా ఏదైనా కూడా నీట్గా మనం పరిశుభ్రతగా దానికి ప్రాముఖ్యతగా తిరుగుతూ ఉంటాం.
మీ వార్డు మొత్తము పాపులేషన్ ఎంతమంది ప్రజలు?
మా ward population, voting population madam, voting population వచ్చి పద్నాలుగు వేల చిల్లర ఉంది మేడం.
అవునండి. ఓకే. ఇప్పుడు ఈ పద్నాలుగు వేల మందిలో వైసీపీ వాళ్ళు ఉంటారు, tdp, janasena, ఆల్ పార్టీస్, వేరే వేరే తెలియని వాళ్ళు కూడా ఉంటారు. మరి చూసుకుంటే ఎంతవరకు వాళ్ళ సహకారం, వాళ్ళ సమస్యలపై మీరున్నారు?
మనం గతం పదిహేను సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం ప్రజా సమస్యలపై. గతంలో రెండు వేల పద్నాలుగులో మనకు ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం ఇక్కడ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా, ఇన్ఛార్జ్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా maddali giridhar గారు ఉన్నప్పుడు ఆ రోజు రెండు వేల పద్నాలుగు సమయం నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మూడు వేల రేషన్ కార్డులు మనం ఇక్కడ ప్రజలకి అడిగి నిరుపేదలైన వాళ్ళకి ఇప్పించగలిగాం.
రెండు వేల పద్నాలుగు.
రెండు వేల ఏడు వందల మందికి అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇప్పించగలిగాం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ గృహ పథకం కింద టిడ్కో ఇళ్ళ వాళ్ళు ఇచ్చే లోన్లకి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ మూడు లక్షల రూపాయలు ఆ రోజు ప్రభుత్వం ఇచ్చింది ఇల్లు కట్టుకోవడానికి. అవన్నీ నూట ఎనభై మందికి ఇప్పించగలిగాం ఈ డివిజన్లో.
ఓకే,
Gunturలోనే అత్యధికంగా ఈ డివిజన్లోనే లబ్ధి పొందారు.
ఎక్కువ ఎక్కువ లబ్ధి పొందారు. సార్, మీ guntur వార్డులో ఇంత లబ్ధి పొందారనే చెప్తున్నారు కదా, మరి మీ వార్డు పదకొండవ వార్డు ప్రజల సపోర్ట్ రేపు మీరు కార్పొరేటర్ క్యాండిడేట్గా పోటీ చేయడానికి సపోర్ట్ ఉందా లేదా? మీకు ఉందని ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు ప్రజల్లో మనం ఓటు అడిగేటప్పుడే తెలిసిద్ది. ఇప్పుడు వాళ్ళు మనకి ఒక సమస్యపై మనం మనల్ని అడిగేటప్పుడు మమ్మల్ని ఎన్నుకున్నట్టే కదా. ఏదైనా వాళ్ళకి కాలువలు తీయట్లేదనో, మంచినీళ్ళు రావట్లేదనో, ఈ సమస్య ఉందనో వాళ్ళు మమ్మల్ని ఫోన్ చేసి అడిగినప్పుడు స్ట్రీట్ లైట్ వెలగట్లేదనో, ఇక్కడ కుక్కల ఇది బెడద ఎక్కువ ఉందనో అవి అడిగినప్పుడు, సమస్య అడిగినప్పుడు ఒక వాళ్ళు ఒక ఇదిగా మమ్మల్ని ఎన్నుకున్నట్టే కదా.
అందుబాటులో ఉంటారు. అవును సార్, ఒక డౌట్ అయితే ఉంది, అంటే ఇది అడగాలనుకుంటున్నాను. గత ప్రభుత్వంలో కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అంటున్నారు కదా, మరి ఈ తల్లికి వందనం కార్యక్రమంలో మీరు నేను అడుగుతుంది ఏంటంటే కులం మతం కాదు, పార్టీ చూడకుండా ఎంతమందికి వెళ్ళింది తల్లికి వందనం?
అందరిక అందరికన్నా ఎక్కువ లబ్ధి పొందిందే మైనార్టీలు.
అవునా?
తల్లికి వందనం పథకంలో రాష్ట్రంలో అందరికన్నా ఎక్కువ లబ్ధి పొందింది ముస్లిం మైనార్టీలే.
ఓకే,
అది ఏ కులం చూసేశారు చెప్తున్నాం.
అదే అదే ఎట్లా అసలు వైసీపీ వాళ్ళకి ఎంతమందికి వెళ్ళింది అని అంటున్నా ఇక్కడ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు కూడా నేను ఓడిపోయాననే భావనలో లేడు. ఆయన ప్రజల్లో పోవాలంటే ఏదో ఒక శవం కనబడాలా, ఇంటి నుంచి బయటికి రావాలంటే ఏదో ఒక శవ రాజకీయం చేయాలా, ఏదో ఒక శవాన్ని లేపేయాలా.
అంటే శవం
ఆయన చచ్చిపోయినా కూడా ఈయనే చంపేస్తాడనమాట.
అంటే శవం ఉంటేనే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తారా?
అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు తెలిసింది. ఇప్పుడు గంజాయి మత్తులో ఒక ప్రజలకి రక్షకుగా ఉండే పోలీసునే కొట్టిన వాళ్ళకి ఆ గంజాయి రౌడీలు ఒక్కొక్కళ్ళ మీద వాళ్ళ మీద పది కేసులు ఉన్నాయి, రౌడీ షీట్లు ఉన్నాయి. అటువంటి వాళ్ళకి పరామర్శించడానికి వెళ్ళాడంటే ఆయన ఏ విధంగా ఆయన బిహేవియర్ ఉందో రాష్ట్ర ప్రజలు అంది అందరూ గమనిస్తున్నారు. అవన్నీ సొంత బాబాయ్ చనిపోయిన దానికి పోరాడలేదు, కానీ గంజాయి మత్తులో పోలీసులను కొట్టిన దానికి వాళ్ళు వెళ్ళి అతను అంత పోరాడుతున్నాడంటే, మొన్న బెట్టింగ్ వ్యవస్థ బెట్టింగ్లో ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు అతను కార్యకర్త. సంవత్సరం క్రితము, రెండు సంవత్సరాల క్రితం, సంవత్సరం క్రితం ఆత్మహత్య చేసుకున్నాడు రెంటపాళ్ళ సత్తెనపల్లి నియోజకవర్గంలో.
పల్నాడు వైపు
నిన్న వెళ్ళిన దాంట్లో ముగ్గురు చనిపోయారు పాపం.
ఒక్కళ్ళ పరామర్శకు వెళ్తే ఇంకా చనిపోయారు.
అది బయట ఒక్క పరామర్శకి వెళ్తే ముగ్గురు, మళ్ళీ దానికోసం ఒక ఒక ఆరు నెలలు ఒక టైం దొరికింది, మన వర్క్ దొరికింది జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే ఓకే
మా ముగ్గురు కోసం వెళ్ళినప్పుడు ఇంకో ఆరుగురిని చంపేస్తాడు. అది కామన్ అయిపోయింది. మొత్తం వైసీపీ గుండా ముఖాలంతా అక్కడ చెలరేగిపోతున్నారు. ఒక వాళ్ళు మనం ప్రతిపక్షంలో ఉన్నామా అధికార ప్రతిపక్షంలో ఉన్నామా వాళ్ళకి అర్థం కావట్లా.
నేను అనేది ఏంటంటే ఓకే వాళ్ళది మీకు ఎంతవరకు తెలుసు అని కాదు, అసలు మీ why YCP party వాళ్ళకి ఇక్కడ మీ వార్డులో ఎంతమందికి తల్లికి వందనం వెళ్ళింది?
గతంలో కూడా ఇది కాంగ్రెస్ వార్డు, గతంలో tdp రెండు సార్లు రెండు మూడు పర్యాలు గెలిచింది. దాని తర్వాత కాంగ్రెస్ రెండు పర్యాలు గెలిచింది. దాని తర్వాత వైసీపీ ఒక ఒక పర్యాయం గెలిచింది. ఈ విధంగా చూసుకుంటూ వస్తే ఇక్కడ ప్రజలు అందరి పక్షాన ఉంటారు. ఎవరే ఏ అధికారం అయితే బాగా చేసిందో వాళ్ళకి ఎన్నుకుంటారు.
అంటే నేను అనేది అండి, ఇక్కడ వైసీపీ పార్టీ వాళ్ళకి కూడా తల్లికి వందనం వెళ్ళిందా లేదా?
అందరికి వెళ్ళింది ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ పడ్డాయి.
అందరికి వెళ్ళింది, షూర్ పడ్డాయి. మరి పడనోళ్ళ పరిస్థితి ఏంటంటే పడనోళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది కదా.
పడనోళ్ళకి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసేవారంటే, ఇతనికి కారు ఉంది రేషన్ కార్డు కట్ చేసేయండి, ఇతని కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందంటే రేషన్ కార్డు కట్ చేసి, ఇప్పుడు కరెంట్ బిల్లు వాళ్ళు సృష్టి సృష్టించుకుందే కదా, ట్రూ అప్ ఛార్జీలు అవన్నీ కలిపితే ఒక మూడు వేలు చిల్లర మినిమం పేదవాడికి కూడా వచ్చేసింది. ఆ మీటర్ కరెంట్ బిల్ చూసి రేషన్ కార్డులు రద్దు చేసిన దాఖలాలు ఉన్నాయి. అటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ రేషన్ కార్డులు ఈ ప్రభుత్వంలో అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ ప్రాసెస్లో ఉంది. రేపు మళ్ళీ జన్మభూమి కార్యక్రమం పెట్టినప్పుడు వీళ్ళందరికీ మంజూరు అవుతాయి.
జన్మభూమి కమిటీలు
జన్మభూమి కార్యక్రమం ఏ ప్రభుత్వ జన్మభూమి కార్యక్రమం పెట్టినప్పుడు డివిజన్లో ఆ రోజు మంజూరు రేషన్ కార్డులన్నీ మంజూరు అవుతాయి,
ఉన్నప్పుడు వాళ్ళకి కూడా మళ్ళీ తల్లికి వందనం మళ్ళీ ఓకే అయితే పడతాయా?
వాళ్ళకి పడతాయండి. మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోండి అంటున్నారు కదా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి.
వాళ్ళకే పడతాయి. ఓకే. మీ నియోజకవర్గంలో అంటే మీరు ఎలా అంటే మీ ఎమ్మెల్యే కాబట్టి మాకు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు సూపర్ అని చెప్పడం అయితే సర్వసాధారణం. కానీ ఇది కాకుండా మీ ఎమ్మెల్యే మీతో మిమ్మల్ని పిలిపించి మిమ్మల్ని మీతో ఏ వర్క్ గురించి ఏమి మాట్లాడతారు నజీర్ గారు?
ఎమ్మెల్యే గారు ఏదైనా డివిజన్కి ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి చేద్దామంటారు. చెప్పింది ప్రతిదీ చేస్తారు. ప్రతి దాంట్లో ఇక్కడ ఆయన ఇక్కడ పుట్టి పెరిగాడు కాబట్టి ఆయనకు అవగాహన ఉంది ఈ డివిజన్ గురించి. వాళ్ళ కుటుంబీకులు ఉన్నారు, ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి ప్రతిదీ మనం ఒక ఏ సమయంలో ఫోన్ చేసి చెప్పినా ఈ సమస్య ఉందంటే అది ఎమ్మటనే అధికారులను పంపించి ఆ సమస్యను తీరుస్తారు,
వెంటనే ఎలక్ట్ అయితే అవుతారు.
అలర్ట్ అవుతారు.
మరి రేపటి రోజున మరి కార్పొరేటర్ క్యాండిడేట్గా పోటీ చేస్తున్న మీరు ఇక్కడ అబిద్ గారు ఆల్రెడీ గతంలో గెలుచున్నారు, ఇక్కడ ఉన్న లోకల్ వ్యవస్థ కూడా పరిచయాలు ఎక్కువ అబిద్ గారికి అనేది విన్నాం. ఆ కోణంలో చూసుకుంటే మీరు అబిద్ గారు మీరు కలిసి పోరాటానికైతే సిద్ధమా?
ఇప్పుడు అధిష్టానం ఏం నిర్ణయించిందో దానికి
ఒకవేళ నిర్ణయిస్తే
నిర్ణయిస్తే పోటీ చేయటం సిద్ధం.
సిద్ధమే. ఓకే. ఎంత మినిమం ఎంత మెజారిటీ రావచ్చని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? పద్నాలుగు వేల మంది ఓటింగ్ పీపుల్ ఉన్నప్పుడు ఎంత రావచ్చని మీరు అనుకుంటున్నారు? మీకు
ఇప్పుడు అది ప్రజా నిర్ణయం అండి, చెప్పలేము.
చెప్పలేం.
ఏముంది, ఇప్పుడు మంచి మెజార్టీతో అయితే గెలుస్తాం. ప్రభుత్వం చేస్తున్న పనులకి బ్రహ్మాండమైన రెస్పాండ్ ఉంది, ప్రజల్లో బ్రహ్మాండమైన రెస్పాండ్ ఉంది.
ఓకే. ఓకే.
తల్లికి వందనం పథకం తర్వాత ప్రతి తల్లి ఆనందంగా ఉంది.
ఓకే.
మంచి సమయంలో మనకి ఆదుకున్నారనే భావన ఉంది.
ఓకే.
ఇప్పుడు నలుగురున్న పిల్లలకి ఒక్కళ్ళకి ఇచ్చి, గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళకి ఇచ్చి ఎంత లబ్ధి పొందాలనుకున్నాడంటే రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవాలనే తపంతో ఉన్నాడు ఒక్కళ్ళకి ఇచ్చి. ఈరోజు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్న కూటమి ప్రభుత్వానికి ఎంత ఆశలు పెట్టుకోవాలండి? ఒకళ్ళకి ఇచ్చినప్పుడే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు నాయే అని చెప్పి విర్రవీగాడు.
అవును.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం ఆశించకుండానే ఏం చేయాలి? నలుగురు కుటుంబంలో నలుగురున్న ఆరుగురున్న పన్నెండు మందికి కూడా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి.
ఓకే. పోనీ ఇప్పుడు నేనేమంటున్నానంటే రెండు వేల పద్నాలుగు tdp, రెండు వేల పంతొమ్మిది వైసీపీ, ఇప్పుడు చూసుకుంటేనేమో రెండు వేల ఇరవై నాలుగు కూటమి. మరి రెండు వేల చూసుకుంటే ఇరవై తొమ్మిది నాటికి మరి కొత్త పార్టీలు ఏమన్నా రావచ్చా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గెలుపు దిశగా కొత్త చర్యలు తీసుకునే విధంగా ఉంటారని అనుకుంటున్నారా?
రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఆ నమ్మకంతో ఆయన్ని రాష్ట్రాన్ని అప్పగించారు. అటువంటి రాష్ట్రాన్ని, ఒక రాజధానిని అభివృద్ధి చేయాలి, ఒక ఇల్లు కట్టుకోవాలంటే సంవత్సరం పడుతుందండి.
అవును. అవును.
ఐదు కోట్ల మంది ప్రజల రాజధాని కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టాలండి? గతంలో హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్లో సైబరాబాద్ సిటీని సృష్టించినప్పుడు అందరూ అవహేళన చేశారు. ఇక్కడ తొండలు గుడ్లు కూడా పెట్టవు, అట్లాంటి ఏరియాలో మీరు ఎందు హైటెక్ సిటీ కడతారా అని.
అంటే వాళ్ళ ప్రపంచాన్ని అక్కడ చూపిస్తున్నారు,
ఈరోజు ఈరోజు అక్కడికి వెళ్తే ఎవరైతే అవహేళన చేశారో వాళ్ళే పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళు ఇల్లు కట్టుకొని ఈరోజు మంచి రాజభోగాలు అనుభవిస్తున్నారు అక్కడ. అక్కడికి వెళ్తే మనం న్యూయార్క్కి వెళ్ళామా, ఏటి ఏదైనా దేశానికి వెళ్ళామా అనే భావన మనలో కలుగుతుంది.
అంత అందంగా తయారు.
అటువంటి ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర అమరావతిని నిర్మించాలంటే ఎంత యుద్ధ ప్రాతిపదన ఆయన ఐదు సంవత్సరాల్లో రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, ఎలక్ట్రిసిటీ వ్యవస్థ అన్నీ ఏర్పాటు చేశాడు. ఎటువంటి రోడ్లు, ఎటువంటి ఇది, ఒక బిల్డింగ్లు ఐఏఎస్లకు కానీ ఐపీఎస్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఎమ్మెల్యేల కోసం కానివ్వండి, కలెక్టర్ల కోసం కానివ్వండి, ప్రజల కోసం కానివ్వండి, అన్నీ ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ విషం చిమ్మి అది అమరావతి కాదు కమరావతి అని చెప్పి ఎవరండి అక్కడ ప్రతి కులం వాళ్ళు పొలాలు ఇస్తేనే కదా. ఏ ఒక్క రక్త బొట్టు చెందకుండా ముప్పై మూడు వేల ఎకరాలు ఆయన నమ్మకంతో ఆయన చేతిలో పెడితే అది వాళ్ళని కూడా మొన్నటి మొన్న చూసాం. ఈరోజు కూడా అమరావతి ప్రజల మీద అమరావతి ఎటువంటి మహిళలకి ఏ విధంగా గౌరవపరిచారు. కృష్ణంరాజు అనే వ్యక్తి,
అంటే మ- మళ్ళీ అంటే జగన్మోహన్ రెడ్డి అయితే రావడం అయితే కష్టం అని అంటారు.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఎందుకు ఇప్పుడు ఆయన నేను పథకాలు వేసిన దాని ప్రకారంగా ప్రజలు నన్ను నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో నన్ను గెలిపిస్తున్నారు. నేనే ఎమ్మెల్యేలు మీ వా మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని నేను నన్ను నాకు చూసేయండి అన్నారు. ఆయన్ని చూశారు, మంచి చేస్తేనే నాకు ఓటేయండి అన్నారు. మంచి చేయలేదన్న అని ప్రజలు భావించారు కాబట్టి ఆయన ఓటేయలేదు.
ఇప్పుడు ఇరవై తొమ్మిదికి కూడా ఆయన అందుకోగలుగుతారు మళ్ళీ?
ఆయన ప్రభు ఆయన పాలన చూశారండి, రాక్షస పాలన బేజారైపోయారు ఐదు సంవత్సరాల్లో.
మళ్ళీ ఛాన్స్ ఎవరు?
గంజాయి ముఖాలు, రౌడీయిజం, మాదక ద్రవ్యాలు ఒక యువతకి అలవాటు పడిపోయింది. అటువంటి మత్తులో మా పిల్లలకి ఏమన్నా జరిగిద్దేమోనని భయాందోళనలతో ప్రతి తల్లిదండ్రులు కూడా, పిల్లలు ఉన్న తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడు గారు ఉంటే సిస్టమ్ బాగుండిద్ది, వ్యవస్థ బాగుండిద్ది, రక్షణ ఉండిద్ది, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండిద్ది, అభివృద్ధి బాగుండిద్ది అనే విధంగా చేస్తున్నారు. ఈ రోజు కూడా సంవత్సరం ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సూపర్ సిక్స్లో చెప్పిన విధానంగా చెప్పిన దానికన్నా ఎక్కువే చేస్తున్నారు. మెల్లిమెల్లిగా ఆయన పెట్టి వెళ్ళిన ముప్పై మూడు వేల కోట్లు మొన్న ఈ ఐదు సంవత్సరాల్లో ఆ బకాయిలు తీర్చారండి ఈ సంవత్సరంలో. దాన్ని ఏమనాలా? ఎవరు చేసి వెళ్ళిన అప్పు? రాజభోగం కోసం ఆయన ఒక బాత్రూమ్కే పాతిక లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు వైజాగ్లో. అది మంచి టూరిజం ఉన్న హోటల్స్ అయ్యి రాష్ట్రానికి వచ్చే ఆర్థిక మూలాలు వాటిని పగలగొట్టి అతను విలాసవంతమైన భవనాలు కట్టుకొని దాంట్లో స్నానం చేయడానికి యాభై లక్షలు, బాత్రూమ్ కోసం ఇరవై ఐదు లక్షలు, ఆ విధంగా ఆయన ఖర్చు పెడితే ఎవరి డబ్బు అండి అది?
ఓకే.
ఒక మంచినీళ్ళు బాటిల్ మూడు వేల రూపాయలది తాగుతున్నానంటే ఇంక అర్థం చేసుకోవాలా. అటువంటి పాలన విసిగెత్తిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటేనే భయపడిపోయే పరిస్థితి ఉంది. ఆయన ఎట్టా ఎన్నుకుంటారండి? ఏదో నలుగురు గూండాల్ని పెట్టుకుని ఆయన విర్రవీగినంత మాత్రాన రేపు ముఖ్యమంత్రి అవటం అనేది కల. ఇంకా అయిపోయింది అది. ఒకసారి చూశారు, ఇంకా సమాప్తం అయిపోయింది.
ఓకే.
ఆయన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ బాబాయికి హత్య జరిగింది, చంద్రబాబు నాయుడే హత్య చేయించాడు, నారాసుర రక్త చరిత్ర అన్నాడు. ఆయన ఐదు సంవత్సరాల్లో ఆయన బాబాయ్ ఎవరు హత్య చేసిందో సిబిఐ ఎంక్వైరీ చేయలేకపోయాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి కేంద్రంలో అంత బలం పెట్టుకొని.
ఓకే. ఇప్పుడు ఫైనల్లీ మీ వార్డు ప్రజలకి మీరు చెప్పే సూచనలు కానీ ఆదేశాలు కానీ ఏంటి?
మా వార్డు ప్రజలకు ఒకటేనండి, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వాళ్ళే మనం శుభ్రమైన ఆహారం తీసుకునేటప్పుడు మన ఇంటి పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలనే భావన ప్రతి ఒక్కళ్ళు కలగాలి. మనం తినే తిండి అవన్నీ కవర్లో కట్టి అక్కడ కాలువలో పడేయకుండా, ఆ మురికిని కాలువలో పడేయకుండా, అవన్నీ చేయకుండా పొద్దున్నే మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, ఆటోలు వస్తాయి. వాళ్ళు వచ్చినప్పుడు ఆ సైరన్ మోగిద్ది. ఆ టైంలో వాళ్ళు తీసుకుని వెళ్ళి మర్యాదగా ఒక గౌరవంగా దాంట్లో పడేస్తే మనం చాలా ఆరోగ్యవంతంగా ఉంటాం.
ఓకే.
మనం మనది మనమే శుభ్రం చేసుకోవాలి.
ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మీ శ్రావణి మిమ్మల్ని మళ్ళీ కలుస్తుంది. అంతవరకు సెలవు, నమస్కారం.